హాయ్ అండి, welcome to my channel. So రేపు మా చిన్న బాబు బర్త్డే ఉందన్నమాట. వానికి ఏంటంటే వన్ మీతోనే నీకేం డ్రెస్ ఏం కొనియను, కేక్ కట్ చేయను అని చెప్పేసి చెప్తున్నా వానికి. వాడు ఎట్లా ఫీల్ అవుతున్నాడు అంటే పొద్దున్న నుంచి ఆల్రెడీ పొద్దున్న చెప్పిన నేను ఇంట్లో ఏం చెయ్యను నీకు, నువ్వు చెప్పినట్టు వినట్లేదు, ఏం చేయను అని అంటే ఏడ్చిండు అనమాట. సో ఇప్పుడు వాడు ఎట్లా ఫీల్ అవుతున్నాడు అనేసి మీకు చూపిద్దాం అని చెప్పేసి వీడియో స్టార్ట్ చేసిన. ఫీల్ అయిపోతున్నాడు అనమాట, నాకు ఏం చెయ్యట్లేదు, ఏంది చేయట్లేదు, నాకు బర్త్డే చేయట్లేదు, ఏం చేయట్లేదు అని చెప్పేసి. మా పెద్ద బాబుకి ఏంటంటే ఫస్ట్ బర్త్డే మంచిగా గ్రాండ్గా చేసినాము, మా చిన్నోనికి అయితే చేయలేదనమాట. నిజానికి మనకి చిన్నప్పటి నుంచి అసలు బర్త్డే సెలబ్రేషనే చేయలేదు. కరెక్ట్ వన్ బర్త్డే వచ్చే టైంకి ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఏదో ఒకటి వస్తుంది అనమాట. రేపు వన్ బర్త్డే, సో అందరూ విష్ చేయండి. వంతని చెప్తా ఇప్పుడు రేపు నేనైతే ఏం చేయను అన్న, డ్రెస్ కొనియను, కేక్ దేను, ఏం దేను అని చెప్తా. వాడు ఎట్లా ఫీల్ అవుతున్నాడు, ఏమంటున్నాడు అని చెప్పేసి చూడండి. నందా, నందా ఇట్రా ఒకసారి.
ఏంటమ్మా?
రేపు నీ బర్త్డే కదా, Advance happy birthday.
Thank you.
రేపు మా చిన్న బాబు బర్త్డే అనమాట, సో అందుకని అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అని చెప్తున్నా నేను. సో రేపు నీ బర్త్డే కదా, రేపు నీకు డ్రెస్సు కేకు అవేం తెస్తలేను, పైసలు లేవు అందుకే తెస్తలేను. ఏమి ఏమైందిరా పైసలు? బర్త్డే కేక్ తెస్తేనే బర్త్డేనా ఏంది, తర్వాత కొనిస్తాలే. ఏడుస్తుండు, ఏమైంది?
అన్న మాత్రం పెద్ద ఫంక్షన్ చేసి నాకు మాత్రం కేక్ కూడా కొనలే.
కేక్ కొనియకపోతే పైసలు లేవు, పైసలు వచ్చినప్పుడు మళ్ళీ ఎప్పుడన్నా కొనిస్తలే, బయటికి తీసుకెళ్ళి తినిపిస్తా కేకు, సరేనా? ఇప్పుడు మాత్రం
ఎప్పుడు అన్న కొనేసారు.
అన్నకి ఏం కొనియలేదురా, వాడికి కూడా ఏం కొనిస్తలేము, కానీ నీ బర్త్డే
అన్నకి పోయినసారి కూడా మంచి కేక్ కొనేసారు, నా మాత్రం ఏం కొనికుండా.
ఏడుస్తున్నాడు వీడు. కేకు కట్ కేకు కోస్తే కాదు బర్త్డే.
ఎప్పుడు నా బర్త్డే వచ్చినప్పుడే ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి.
అవును మరి నీ బర్త్డే వచ్చినప్పుడే ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి మరి, అందుకే. ఏం కావాలి నీకు చెప్పు, ఏమేం కావాలి చెప్పు నీ బర్త్డేకి నీకు?
ఫంక్షన్.
ఇప్పుడు ఏమైనా చిన్నగా లేవు కదా నాన్న, 1 year వాళ్ళకి ఫంక్షన్ చేయొచ్చు, ఇప్పుడు నీకేం ఫంక్షన్ చేయాలి? కావాలంటే ఒక చాక్లెట్ ప్యాకెట్ కొనిస్తా, తీసుకెళ్ళి మీ స్కూల్లో ఇట్లా పంచుకో పిల్లలకి, అంతే.
ఇంట్లో కేక్ అని కనీసం.
నేను కేక్ కొనను, డ్రెస్ కొనను, ఏం కొనను. ఇంట్లో ఉంది కదా అది వేసుకొని వెళ్ళు, డ్రెస్సు చాక్లెట్లు పంచుకో.
సరేనా? ఉంది కదా నార్మల్ డ్రెస్ ఉంది కదా, ఆ డ్రెస్ వేసుకొని వెళ్ళి చాక్లెట్ పంచుకో. ఇక కేక్ అట్లా ఏం నేను. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? అందా ఇక్కడ చూడు ఒకసారి, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు. ఎందుకు ఏడుస్తున్నావు? నీకు బర్త్డే ఫంక్షన్ కావాలా? అండా. అరే కేక్ కట్ చేసుకొని కొత్త డ్రెస్ కొనుక్కుంటేనే బర్త్డే కాదురా. ఆ బర్త్డే రోజు మనం ఎంత హ్యాపీగా ఉన్నాం అనేదే చూసుకోవాలి. ఇటు చూడు ఒకసారి, ఏమైంది? ఏమైంది చెప్పు. నీకు కేక్ కావాలా? ఇంకా చెప్పు, ఇంకేం కావాలి? కేక్ ఒక్కటేనా? సరే, డ్రెస్ ఏమొద్దంట, కేక్ ఒక్కటే కావాలా?
డ్రెస్.
ఇప్పుడే అడిగినా కదా నిన్ను ఇంకేమన్నా కావాలా అని, వద్దన్నావు కదా. మరేం కావాలో చెప్పు, కరెక్ట్ చెప్పు, గట్టిగా చెప్పు,
డ్రెస్, కేకు, షూలు.
నాకు వినబడతలేదు. చెప్పు, గట్టిగా చెప్పు, నీకేమేం కావాలి చెప్పు.
కేకు కావాలి, మంచి డ్రెస్ కూడా కావాలి, మా ఫ్రెండ్స్ అందరికీ చాక్లెట్స్ కూడా పంచాలి, అట్లనే నాకు షూలు కూడా కావాలి.
వెళ్ళాకనేమో పార్టీయే వద్దని చెప్పిన నేను, ఇప్పుడేంటి డ్రెస్ కావాలి, కేక్ కావాలి, చాక్లెట్స్ కావాలి, షూ కావాలి, ఇంకా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ ఏమొద్దా కావాలంట.
కావాలి.
సో అవన్నీ ఏం చేయను కానీ జస్ట్ చాక్లెట్స్ కొనిస్తా, మీ ఫ్రెండ్స్ పంచుకో. సాయంత్రం చిన్న కేక్ కట్ చేసుకుందాం, సరేనా? గుడ్ బాయ్, చెప్పినట్టు వింటాడు. ఉంది తిను అంటే సరే తింటా అంటాడు, ఏం లేదు నాన్న పడుకో అంటే సరే పడుకుంటా అంటాడు అనమాట. మంచిగా అర్థం చేసుకుంటాడు. ఇంత చిన్న వయసులో అసలు ఏం చెప్పినా సరే మంచిగా అర్థం చేసుకుంటాడు అనమాట. Good boy. రేపు బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా వస్తున్నాయి, ఏం చేస్తున్నాం అనేది మొత్తం సస్పెన్స్ అనమాట. వీడికైతే సస్పెన్సే. సో మీకు కూడా రేపైతే birthday వీడియో అయితే వస్తుంది, చూడండి. ఓకేనా? బాయ్.
బాయ్.